వీళ్ళు ఏం చేయాలంటే ఇలా ముద్రలు, ప్రాణాయామాలు అన్నీ చేయాలి. అలాగే ఎర్లీ మార్నింగ్ లెగ్సిన వెంటనే, బెడ్ నుంచి లెగ్సిన వెంటనే చక్కగా మనం ఒక 4-5 బ్రీత్స్ బాగా చక్కగా తీసుకుంటాం. ఒక 5 to 10 times తీసుకున్నా పర్వాలేదు. చక్కగా బ్రీతింగ్ తీసుకోమని, పూర్తిగా బ్రీతింగ్ ఆది ముద్ర పెట్టుకుని ఇలాగే బ్రీతింగ్ తీసుకోండి. పూర్తిగా బ్రీతింగ్ తీసుకుని ఒక 10 టైమ్స్ బెడ్ నుంచి లేచిన తర్వాత చక్కగా గోరువెచ్చని నీళ్ళు తాగమనండి. వీలైతే ఒక నిమ్మకాయ పిండుకోండి దాంట్లో, వీలైతే డైజెషన్ ఫ్రీగా అయిపోతుంది. ఓకే, చక్కగా మీరు గోరువెచ్చని నీళ్ళు 2 గ్లాసులు తాగిన తర్వాత చక్కగా మనం కార్యక్రమాలు ముగించుకుని తర్వాత చక్కగా స్నానం చేసేటప్పుడు కూడా మీరు ఆ షవర్ వచ్చి ఫేస్ మీద పడాలి. ఓకే, ఫేస్ మీద పడేటట్టుగా చేయండి. సైనస్లో ఉన్నటువంటి కఫాన్ని, ఆ మ్యూకస్ని మనం పూర్తిగా తగ్గించుకోవాలి. ఓకే, అది చేస్తూనే వినండి, లోపల ఉన్నటువంటిదంతా క్లియర్ అయిపోతుంది. ఓకే, అలాగే వేడి వేడి భోజనం తినాలి, ఓకే, వేడి నీళ్ళు తాగాలి, ఏసీలో పడుకోకూడదు, ఫ్రిడ్జ్ వాటర్ తాగకూడదు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ తినకూడదు. ఇలా చల్లగా ఉన్న వాటిని వేటిని మనం ముట్టుకోకూడదు. ఓకే, అలాగే మనం తీసుకునే ఆహారం అంతా కూడా మంచి సాత్విక ఆహారం తీసుకోండి. ఈవినింగ్ టైంలో మాత్రం ఫ్రూట్స్ తీసుకోండి. మార్నింగ్ జ్యూసెస్ లాగా తీసుకోండి. మధ్యాహ్నం అమ్మ కొద్దిగా నేను చెప్పినట్టుగా మిల్లెట్స్ కానీ మధ్యాహ్నం టైంలో కొంచెం తీసుకోండి. ఈవినింగ్ టైంలో మాత్రం ఫ్రూట్స్ తీసుకోండి. అవి ఫ్రూట్స్ 5 to 6 మధ్యలో తీసేసుకోండి. ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత మీరు బిఫోర్ ఫుడ్ అంటే మనం పడుకునే ఒక 2-3 గంటల ముందే వాటర్ బంద్ చేసేయాలి. ఫస్ట్ మనం వాటర్, చల్లటి వాటర్ కానీ, నార్మల్ వాటర్ కానీ, ఫ్రూట్స్ కానీ ఏమీ తినకూడదు. ఏమీ తినకుండా చక్కగా మనం బెడ్ ఎక్కేటప్పుడు పడుకోవాలి. చక్కగా మీరు పడుకునే ముందు కొద్దిగా ఆవిరి పట్టుకోండి. అది మొదలు పెట్టుకున్నారా? సాధన అయిందా? 10 టైమ్స్ చేయండి. పూర్తిగా వదిలేసాను, నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను, రిలాక్స్. ఇంకొక ముద్ర, రెండవ ముద్ర చూడండి. చివరి 2 వేళ్ళు ఇలా క్లోజ్ చేసేసారు. బాగా వెయిట్ ఉన్న వాళ్ళు, ఎవరైతే బాగా ఊబకాయంతో బాధపడుతున్న వాళ్ళు, వెయిట్ ఉండి ఇదంతా బాగా పెరిగిపోయి మీకు లోపల శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ 2 వేళ్ళు క్లోజ్ చేయండి. చివరి 2 వేళ్ళు, మధ్య 2 వేళ్ళు థంబ్ ఫింగర్ టచ్ చేయండి. దీన్ని కుబేర ముద్ర అంటాము. ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి. శ్వాస వదిలేయండి. Ready, start. నిదానంగా 10 టైమ్స్ చేయండి. తీసుకోవాలి, నిదానంగా వదిలేసేయాలి. అలాగే మనం బెడ్ ఎక్కేటప్పుడు అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ కొంచెం ఆవిరి పట్టుకోండి. గోరువెచ్చని నీళ్ళు చక్కగా మనకు మిషన్స్ ఉన్నాయి కదా ఆవిరి పెట్టుకోవడానికి, ఒక మిషన్ తీసుకోండి. 400-500 ఉంటుంది ఆ ప్రైజ్లో, తీసుకుని పెట్టుకోండి. చక్కగా ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైం ప్లెయిన్ వాటర్, ఏమీ వేయక్కర్లా అందులో, only plain water morning evening. పొద్దున్న లేచిన తర్వాత కంపల్సరీ కార్యక్రమం అయిన తర్వాత ఒకసారి ఆవిరి పట్టుకుని మిగతా కార్యక్రమం చేసుకోండి. ఈవినింగ్ టైంలో కంపల్సరీ పడుకునే ముందు ఒక అరగంట ముందు చక్కగా ఆవిరి పట్టుకోండి. అంటే 6-6:30కి వాటర్ మధ్యలో కూడా వాటర్ తీసుకోవద్దు అసలు, చేస్తూనే ఉండండి. కుబేర ముద్ర వాటర్ అసలు తీసుకోవద్దు. నైట్ టైం కూడా మీకు దాహం అనిపిస్తుంది, ఎందుకంటే బాగా గురక అలవాటు ఉన్న వాళ్ళకి ఇదంతా ఆరిపోతుంది, మొత్తం నోరంతా ఆరిపోయి డ్రై అయిపోతుంది అనమాట. నీళ్ళు మళ్ళీ తాగేస్తుంటారు, మళ్ళీ వచ్చేస్తుంది. అలాంటప్పుడు నేను నోరు కొంచెం అలా పుక్కిలించుకుని ఊసేసాను, లోపలికి తీసుకోవద్దు, పుక్కిలించి మళ్ళీ ఊసేసాను. ఏసీలో అస్సలు పడుకోవద్దు. పడుకునేటప్పుడు లెఫ్ట్ సైడ్కే పడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పడుకునే విధానం అన్నది చాలా ఇంపార్టెంట్. లెఫ్ట్ సైడ్కి పడుకోవాలి. మీరు రైట్కి పడుకున్నారా మీ గురక తగ్గదు, అసలు ఎప్పటికీ తగ్గదు. మీరు లెఫ్ట్ సైడ్ పడుకోండి. అంటే రైట్ ఇప్పుడు కూడా పైకి ఉండాలి, రైట్ నోస్ట్రిల్ పైకి ఉండాలి, లెఫ్ట్ కిందకు ఉండాలి. లెఫ్ట్ కిందకు ఉన్నప్పుడు రైట్ ఓపెన్లో ఉంటుంది. ఎప్పుడైతే రైట్ ఓపెన్లో ఉందో ఆటోమేటిక్గా బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల మీకు గురక తగ్గుతుంది. ఓకే, చక్కగా చేయాలి. పూర్తిగా తీసేయాలి. 10 టైమ్స్ ఇలాగే కుబేర ముద్రలోనే చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా ఓం ద్రాం దత్తాయ నమః అలా చేయాలి. మరి వదిలేటప్పుడు కూడా ఓం ద్రాం దత్తాయ నమః నిండు శ్వాస పూర్తిగా తీసేయాలి. రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు ప్రతి ముద్రని కూడా చక్కగా 10 టైమ్స్ చేసుకోండి, చాలా మంచిది. ఇంకొక ముద్ర చెప్పుకుందాం, రేపు కూడా ఇది ప్రాక్టీస్ చేయొచ్చు. ప్రాణముద్ర గుర్తుపెట్టుకోండి. చివరి 2 వేలు టచ్ చేయండి, మిగతా 2 వేలు స్ట్రైట్. ప్రాణముద్ర, శ్వాస వదిలేసేయండి. ఇది నార్మల్గా ఉన్న వాళ్ళకి, బాగా వెయిట్ లేకుండా, వెయిట్ నార్మల్గా ఉన్న గురకు వస్తున్న వాళ్ళు ఇలా పెట్టుకోవాలి. బాగా వెయిట్ ఉండి గురకు వస్తున్న వాళ్ళు ఇలా కుబేర ముద్ర పెట్టుకోవాలి. ఓకే, చేయండి ప్రాణముద్ర. శ్వాస వదిలేసేయండి. Ready, start. పూర్తిగా తీసుకోండి, పూర్తిగా తీసేయండి.
చక్కగా చేస్తూ ఉండాలి. ఎవరు కూడా గమనానికి రాకూడదు, చాలా ఇంపార్టెంట్. చాలా మందిలో ఉన్న సమస్య ఇది. ప్రాణముద్ర పెట్టుకుని 10 టైమ్స్ చేయండి. చక్కగా చేస్తున్నాను. కూలింగ్ వాటర్ అస్సలు తాగొద్దు, ఐస్ క్రీమ్స్ కానీ కూలింగ్ వాటర్ కానీ. టాన్సిల్స్ ఉన్నాయేమో చెక్ చేసుకోండి. టాన్సిల్స్ వల్ల కూడా ఒక్కొక్కసారి మీ గొంతులో అడ్డడిపోయి మీ శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. అలా ఇక్కడ ఏదైనా ఎముక ఫామ్ అయిందేమో కూడా చూసుకోండి. నాస్ట్రల్లో టర్బినేట్ అనే చిన్న ఎముక అలా ఫామ్ అయిపోయి బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇది బ్లాక్ అయినప్పుడు చక్కగా మనం ఇప్పుడు భస్త్రికా ప్రాణాయామం, ఇలాగ ఉజ్జయి ప్రాణాయామం, భ్రామరి, సూర్యచంద్ర ప్రాణాయామం ఇవన్నీ చేసుకోబోతున్నాం. ఈరోజు మనం సూర్యచంద్ర నాడీ భేదన అలాగే ఈ యొక్క భస్త్రికా ప్రాణాయామం చేద్దాం. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా తీసాను, రిలాక్స్ రిలాక్స్. ఈ మూడు ముద్రలు గుర్తుపెట్టు, ఆది ముద్ర, కుబేర ముద్ర, ప్రాణముద్ర. ఇప్పుడు మనం భస్త్రికా ప్రాణాయామంలో ఎవరైతే భస్త్రికా ప్రాణాయామం ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం చేసుకోండి. లెఫ్ట్ తీసుకుని రైట్ తీసేయాలి, రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయాలి. అలా 10 to 15 times చేయండి. ఈ భస్త్రిక ప్రాణాయామం చేయాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే లెఫ్ట్ అనిలోమ విలోమ భస్త్రిక చేయాలి ఫస్ట్, తర్వాత రైట్ అనిలోమ విలోమ భస్త్రిక చేయాలి. అంటే చంద్ర అనిలోమ విలోమ, సూర్య అనిలోమ విలోమ ఇలా చేయాలి చూడండి. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర పెట్టుకోండి, లేకపోతే ఆది ముద్ర పెట్టుకోండి. రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర. శ్వాస తీసేయండి, చక్కగా చూసుకోండి. అది ఇబ్బంది అనుకుంటే, ఈ ముద్ర ఇబ్బంది అనుకుంటే ఇలా ఈ నోస్టాన్ని క్లోజ్ చేయండి, లేకపోతే నెక్స్ట్ విష్ణు ముద్రన పెట్టుకోవచ్చు. ఇలా ఏదైనా కానీ ఒక ముక్కుతో శ్వాస తీసుకున్న రెండోది క్లోజ్ చేసి ఉండాలి. ఇక్కడ స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్గా వాడుకోవాలి అంతే. ఓకే, రైట్ లెఫ్ట్ సైడ్ చేద్దాం. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా తీసేయండి. నిండు శ్వాస తీసుకోండి. ఇప్పుడు సగ భాగాన్ని వదిలేసాను, మిగతా సగాన్ని స్పీడ్గా స్లోగా చేయాలండి, స్పీడ్ అస్సలు వద్దు. స్లోగా పైకి కిందకి పైకి కిందకి చేయాలి.
ఒకసారి ఆగండి. ఒక 30 to 40 times చేసిన తర్వాత స్లో అవ్వండి. రెండు నాస్ట్రిల్స్ ద్వారా శ్వాస తీసుకోండి. పూర్తి వదిలేసారు. అలాగే ఉండండి. 1 2 3 4 5 తీసుకో, బాగా తీసుకోండి. సరే, ఇప్పుడు రెండో పర్యాయం. చక్కగా నాసికాగ్ర ముద్ర పెట్టుకోండి. లెఫ్ట్ ఓపెన్ చేయండి. గమనించుకోండి, శ్వాస తీసుకునే పైకి కిందకి, పైకి కిందకి, అంతే. పైకి వదలాలి, కిందకి. ఓకే, లెఫ్ట్ ఓపెన్ చేయండి. సగ భాగం వదిలేసారు, మిగతా సగాన్ని. ప్రాసెస్ ద్వారా పూర్తి శ్వాస తీసుకోండి. పూర్తిగా తీసాను. లోపలికి 1 2 3 4 5. Relax, relax. ఇక్కడ యాక్టివ్ ఇన్హిలేషన్ ఉంటుంది. భస్త్రికలో యాక్టివ్ ఇన్హిలేషన్ ఉంటుంది. ఓకే, చక్కగా వచ్చేసాను. మళ్ళీ ఇంకొక పర్యాయం నాసికా ముద్ర పెట్టుకోండి. లెఫ్ట్ ఓపెన్ చేయండి. లెఫ్ట్ మాత్రమే. నిండు శ్వాస తీసుకోండి. సగ భాగం వదిలేసాను. మిగతా సగాన్ని పైకి తీసుకోవాలి, కిందకు వదలాలి. పైకి తీసుకోవాలి, దీర్ఘంగా తీసుకోవాలి, కిందకు వదిలేటప్పుడు టక్కున వదిలేసేయాలి. పూర్తిగా తీసేయాలి. పూర్తిగా తీసుకోండి. పూర్తిగా తీసేయాలి.
చక్కగా రిలాక్స్ అవ్వండి. రిలాక్స్. ఇప్పుడు చంద్ర అనులోమ విలోమ చేసాం కదా, ఇప్పుడు సూర్య అనులోమ విలోమ భస్త్రిక. ఇది 3 3 3 అంటే 3 సైకిల్స్ కింద చేద్దాం. ఓకే, అందరూ కూడా నాసికాగ్ర ముద్ర పెట్టుకోండి, ఆది ముద్ర పెట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్ రైట్ ఓపెన్ చేయండి, పూర్తిగా శ్వాస తీసుకోండి, పూర్తిగా తీసేయండి, పూర్తిగా తీసుకోండి, సగ భాగం వదిలేసేయండి, మిగతా సగాన్ని స్పీడ్గా పైకి తీసుకోవాలి, కిందకు వదిలేసారు. ఓకే, చక్కగా శ్వాస తీసుకోండి, పూర్తిగా తీశారు, పూర్తిగా తీశారు. Very good. అలాగే ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా తీసేయండి, రిలాక్స్. రెండో పర్యాయం నాసికాగ్రత పెట్టుకోండి, రైట్ ఓపెన్ చేయాలి, శ్వాస నిండుగా తీసుకోండి, సగ భాగం వదిలేసేయండి, మిగతా సగాన్ని స్పీడ్గా చక్కగా తీసుకోండి, పూర్తిగా వదిలేసారు. 1 2 3 4 5. రిలాక్స్. ఇంకొక పర్యాయం నిండు శ్వాస తీసుకొని వదిలేసారు. నాసికాగ్ర ముద్రకు వచ్చేసాడు, రైట్ ఓపెన్ చేయండి, నిండు శ్వాస తీసుకోండి, సగ భాగం వదిలేసారు, మిగతా సగాన్ని స్పీడ్గా పైకి తీసుకోవాలి.
పూర్తిగా వదిలేశాను. 1 2 3 4 5. శ్వాస తీసుకోండి. Very good. సూర్య అనిలోమ విలోమ ఫస్ట్ కదా కంప్లీట్ చేసుకున్నాం మనం. ఇప్పుడు రెండు కలిపి చేస్తాం. ఆది మధ్య పెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ సిరీస్ అంతా కూడా. ఈ నాస్ట్రల్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి, ఈ సైనస్ గదులన్నీ బాగా క్లీన్ అవుతాయి. సైనసైటిస్తో బాధపడుతున్న వాళ్ళకి, ఏ గురకతో బాధపడుతున్న వాళ్ళు చక్కగా రోజు ఇలా చేసుకుంటే ఆవిరి పట్టుకోండి, ఈ విధంగా చేయండి. ఆవిరి పట్టాలి, ఈ విధంగా చేయాలి. ఆవిరి పట్టి లెఫ్ట్ చేసుకోండి, మళ్ళీ రైట్ చేయండి, తర్వాత రెండు కలిపి చేయండి. ఇప్పుడు భస్త్రిక, శుద్ధ భస్త్రిక ఎలా చేయాలి? ఓకే, ఇప్పుడు ఆది మధ్య పెట్టుకోండి, నిండు శ్వాస తీసుకోండి, సగ భాగాన్ని వదిలేసి మిగతా సగాన్ని పైకి తీసుకోవాలి. తీసుకోండి బాగా. స్లో అయిపోండి, చక్కగా స్లో అవ్వండి. రెండు నాస్ట్రల్స్ ద్వారా శ్వాస తీసుకోండి. పూర్తి వదిలేసాను. Very good. చక్కగా 1 2 3 4 5. రిలాక్స్. ఇంకొక పర్యాయం నిండు శ్వాస తీసుకోండి. చక్కగా సగభాగం వదిలేసాను. ఆది మీద పెట్టుకోండి, మిగతా సగాన్ని తీసుకోండి. నిండు శ్వాస తీసుకోండి, పూర్తి వదిలేసాను. Relax, relax.
రెండు శ్వాస తీసుకొనేసాను, నిదానంగా వదిలేసాను, రిలాక్స్. నిదానంగా వదిలేసాను, నిదానంగా వదిలేసాను. ఎంజాయ్ చేస్తూ చేయాలి. Relax, relax. ఇప్పుడు మనం సూర్య చంద్ర నాడీ భేదన ప్రాణాయామం ఒకసారి అందరూ గమనించుకోండి. సూర్య చంద్ర నాడీ భేదన ప్రాణాయామం, లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర, లెఫ్ట్ నుంచి శ్వాస దీర్ఘంగా తీసుకుని రైట్ వచ్చి చాలా ఫ్రీగా వెళ్తుంది ఇప్పుడు. ఎందుకంటే నోసెస్ అంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి లెఫ్ట్ నుంచి శ్వాస అలాగా వెళ్తుంది. రైట్ వదిలేసాను, మళ్ళీ రైట్ తీసుకోండి, లెఫ్ట్ వదిలేసాను. చక్కగా చేయాలి. అందరూ వచ్చేసాను నాసికాగ్ర ముద్ర, శ్వాస వదిలేసాను ముందుగా లెఫ్ట్. ఇక్కడ ఏం చేయాలంటే రింగ్ ఫింగర్, థంబ్ ఫింగర్ రెండు ముక్కుపుటాల మీద పెట్టుకోవాలి. ఇవి నాసికాగ్ర ముద్ర అంటే రెండు వేలు ఇలా పెట్టుకోవాలి. ఒకవేళ రెండు వేలు ఇబ్బంది ఇలా అనుకుంటే ఈ రెండు వేలని ఇలా లోపల క్లోజ్ చేసేసాను. రెండు వేలు ఇలా లోపల క్లోజ్ చేసి నేను విష్ణు ముద్ర అంటాం. చక్కగా ఈ రెండు వేలు పెట్టుకుంటే ఇలా పెట్టుకోవాలి. ఇలా కానీ ఇబ్బంది అనుకుంటే లెఫ్ట్ ఓపెన్ చేయండి, రైట్ తీసుకోండి, ఓపెన్ చేసి తీసుకోండి, రైట్ క్లోజ్ చేయండి, లెఫ్ట్ ఓపెన్ చేయండి.
లెఫ్ట్ తీసుకుని రైట్ వదిలేసేయాలి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదిలేసేయాలి. అలాగే చేస్తూ ఉండండి. నేను చెప్పే వరకు ఎవ్వరు గమనానికి కావద్దు. లెఫ్ట్ సైడ్కి వదిలేసిన తర్వాత ఇక్కడ దూర శ్రవణం ఒకటి చేద్దాం. ఓకే, సహాయక్రియ, దూర శ్రవణం, శబ్ద నియంత్రణ ఇక్కడ సహాయక్రియలుగా ఉన్నాయి. ఇక్కడ దూర శ్రవణం చేద్దాం. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. Relax, relax, relax. అందరూ కూడా చక్కగా కళ్ళు మూసుకుని ధ్యాన ముద్రలో పెట్టుకోండి. ధ్యాన ముద్ర పెట్టుకుని వెన్నెముక మెడతలు నిటారుగా ఉండాలి. శ్వాసను గమనిస్తూ ఉండాలి. మీ ఫోకస్ అంతా కూడా మీ ఆజ్ఞాచక్రం మీద ఉండాలి. రిలాక్స్. మీ చుట్టుప్రక్కల అన్ని వైపుల నుంచి వస్తున్నటువంటి శబ్దాలను గమనించండి. వెన్నెముక మెడతలు నిటారుగా పెట్టుకోవాలి. శ్వాసను గమనిస్తూ మీ చుట్టుపక్కల అన్ని వైపుల నుంచి, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని వైపుల నుంచి వస్తున్నటువంటి శబ్దాలు, దూరంగా వస్తున్నటువంటి శబ్దాల నుంచి దగ్గరగా వస్తున్న శబ్దాల వరకు వినడానికి ప్రయత్నం చేయండి. రోడ్డు మీద వెహికల్స్ సౌండ్ కానీ, మీ అపార్ట్మెంట్ చుట్టూ వస్తున్నటువంటి సౌండ్స్ కానీ, మీరున్న ఫ్లాట్లో ఉన్న సౌండ్స్ కానీ, ఏ సౌండ్స్ అయితే వస్తున్నాయో అవన్నీ గుర్తుపెట్టుకోండి. చక్కగా మీరు గమనించినటువంటి శబ్దాలను పూర్తిగా మీ మనసులోనే స్థిరం చేసుకోండి. పూర్తిగా ఆ శబ్దాలని మనసులోనే స్థిరం చేసుకుని నిండు శ్వాస తీసుకోండి.
రీకలెక్ట్ చేసుకోండి. ఏవైతే శబ్దాలను మీరు మనసులో స్థిరం చేసుకున్నారో ఒకసారి 2-3 తీసుకున్న తర్వాత ఆ విన్న శబ్దాన్ని అదే క్రమంలో అంటే దగ్గర నుంచి దూరం వరకు వినాలి. ముందుగా దగ్గరలో ఉన్న శబ్దం, మీ హార్ట్ బీట్ శబ్దాన్ని, మీ శ్వాస శబ్దాన్ని, మీ ఫ్లాట్లో ఉన్న శబ్దాలు, ఇంట్లో వస్తున్న శబ్దాలు, మీ ఫ్లాట్ బయట వస్తున్న శబ్దాలు, అలాగే దూరంగా విన్న శబ్దాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. రీకలెక్ట్ చేసుకోండి. పాదుకులు దర్శించండి.